బ్రేకింగ్ న్యూస్, స్టోన్ క్రషర్ బురదలో చిక్కుకొని ముగ్గురు చిన్నారులు విలవిల్లాడిపోయారు. గంటన్నర పాటు నరక యాతన అనుభవించారు ఆ పిల్లలు. Rajasthan లోని కోటాలో జరిగింది ఈ ఘటన. ఆడుకుంటూ వెళ్లి ఊబిలో ఇరుక్కుపోయారు ఆ పిల్లలు. మెషిన్ల సౌండ్లో పిల్లల అరుపులు వినిపించలేదు. ఆ తర్వాత చాలాసేపటికి పిల్లల ఆక్రందనలు విన్నాక కొంతమంది స్థానికులు స్పందించారు. రాళ్ల సాయంతో పిల్లల దగ్గరకు చేరుకుని చీరలతో వాళ్లను కట్టి బయటికి లాగారు స్థానికులు.
सब खा रहा है देखो।
స్టోన్ క్రషర్ బురదలో చిక్కుకొని ముగ్గురు చిన్నారులు విలవిల్లాడిపోయారు. బురదలో చిక్కుకున్నప్పుడు వాళ్ళు ఎంత లోపలికి చిక్కుకున్నారో అర్థమవుతోంది. వాళ్ళు కేకలు వేస్తున్నా అరుస్తున్నా కూడా అక్కడ పక్కన ఆల్రెడీ వర్క్ జరుగుతుంది కాబట్టి ఆ మిషన్ సౌండ్స్ కి పిల్లల అరుపులు వాళ్ళు అందులో ఇరుక్కుపోయారన్న విషయం చాలాసేపటి వరకు అక్కడున్న వాళ్ళెవరికి కూడా అర్థం కాలేదు. గంటన్నర పాటు వాళ్ళు ఆ స్టోన్ క్రషర్ ఊబిలోనే వాళ్ళంతా విలవిల్లాడిపోయారు. Rajasthan లోని కోటాలో జరిగింది ఘటన. ఆడుకుంటూ వెళ్లి ఊబిలో ఇరుక్కుపోయారు ఆ పిల్లలు. మెషిన్ల సౌండ్ లో పిల్లల అరుపులు అక్కడున్న వాళ్ళకు వినిపించలేదు. చాలాసేపటి తర్వాత చిన్నారుల ఆక్రందనలు అక్కడున్న స్థానికులు గమనించి స్పందించారు. రాళ్ల సహాయంతో ఆ పిల్లల దగ్గరకు చేరుకుని వాళ్లకు చీరలు కట్టి చాలా గట్టిగా బయటికి తీసి మొత్తానికైతే క్షేమంగా వాళ్లను కాపాడగలిగారు.
सब खा रहा है देखो। बारह।